మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి మారారు. ఎందుకు మీరు పార్టీ మారడానికి దారితీసినటువంటి పరిణామాలు ఏంటి? పార్టీ ఎందుకు మారాలనుకున్నారు?
అయితే అయితే నేను రెండు వేల ఒకటి స్టూడెంట్ లెక్క ఉన్నప్పటి నుంచే నాకు ఉద్యమం అంటే చాలా ఇష్టం. అందరికీ అప్పుడు స్టూడెంట్ స్టూడెంట్స్కైనా యూత్కైనా అందరికీ ఉద్యమం అంటే అది. ఉద్యమ పార్టీ లెక్క వచ్చింది కనుక బీఆర్ఎస్ అందరు దాంట్లో ఉన్నారు, యాక్టివిటీస్ అన్నీ దాంట్లో అయినాయి. ఇరవై సంవత్సరాలు నేను బీఆర్ఎస్ పార్టీలో చురుకుగా పనిచేసిన. రెండు వేల పదమూడులో పన్నెండు పదమూడులో నేను అరోరా ఇంజనీరింగ్ కాలేజ్లో త్రీ ఇయర్స్ వర్క్ చేసిన సిస్టమ్ అడ్మిన్ లెక్క. వాత్సల్య ఇంజనీరింగ్ కాలేజ్లో త్రీ ఇయర్స్ చేశాను. వాస్తవానికి అది చాలా పెద్ద జాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో. ఉద్యమంలో వండుకుంటా వండుకుంటా బీఆర్ఎస్ పార్టీలో అప్పుడు ఒక ఎలక్షన్స్ వచ్చినాయి. బీఆర్ఎస్ పార్టీలో అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఎలక్షన్స్ వచ్చినాయి, కోఆపరేటివ్ బ్యాంక్ పిఎస్సిఎస్ ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పుడు మనం ఉద్యమంలో ఉన్నాము, అవతలి పార్టీది ఏకగ్రీవం కాబోతున్నాడు, వద్దు మనం ఉద్యమంలో ఇదాన్ని కూడా ఒక సవాల్గా తీసుకోవాలనే ఉద్దేశంలో ఎవరినన్నా ఒకటి మనల్ని నిలబెట్టాలి, ఏకగ్రీవం కావద్దు అనే ఉద్దేశంలో మేము ఖచ్చితంగా మా దాంట్లో క్యాండిడేట్ను నిలబెట్టాలని మేము చూసినాం. అయితే అది లిమిటెడ్ ఓట్లు, పిఎస్సిఎస్ అంటే రైతులకు మాత్రమే ఉంటాయి.
అవును.
మేము యూత్ అప్పుడు అందరం కలిసిమెలిసి ఉండేది. నాతో పాటు ఇద్దరు మిత్రులు క్లోజ్గా ఉండేది. బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు చాలా అది చేసేది. అప్పుడు ఏమైందంటే ఆ ఓట్లు ఎవరినన్నా ఒకరు నిలబెడదామంటే దాంట్లో అరవై మందిలో ఎవరికి యూత్లో ఓట్లు లేవు, నాకు ఒక్కనికే ఉన్నది. అప్పుడు ఏంది ఏం చేయాలి, ఖచ్చితంగా మనమైతే పార్టిసిపేట్ చేయాలి. ఇక మనము ఖచ్చితంగా అవతల ఏకగ్రీవం కావద్దు అనుకుంటే మనం పార్టిసిపేట్ చేయాలి.
అవును.
పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంలో నేను నిలబడ్డా. మాకు ఓట్లు ఏం లేవు కానీ ఏకగ్రీవం కావద్దు అనే ఉద్దేశంలోనే ఈ ఎలక్షన్స్ కోసం కొంచెం టైం స్పెండ్ చేయడం వల్ల కాలేజీలో కొంచెం గ్యాప్ పెరిగింది. ఎలక్షన్స్ ఎలక్షన్స్ ఉంటే ఆడ ఎగ్జామ్స్ ఉన్నాయి కొన్ని, ఎన్ ఎన్బిఏ అని నేషనల్ అది ఏంటంటే ఇన్స్పెక్షన్ ఉండే, దాంట్లో కొంచెం ఇబ్బంది అవుతుందని నేను డైరెక్ట్ చెప్పేసిన, ఇక నేను రాలేను, జాబ్కు రాలేను అని చెప్పేసి ఈ క్రియాశీల రాజకీయాలలో కంటిన్యూ అయినా. కంటిన్యూ అయ్యి ఇలాగే ఇక పార్టీలనే కొనసాగుతున్నాను.
కొనసాగుతారు.
తర్వాత కొన్ని అనివార్య కారణాలు, ఆ పార్టీలో సెకండ్ టైం ఎమ్మెల్యేగా గెలిచినాక పార్టీలోకి కొందరు వేరే పార్టీ నాయకులు చేరడము, కొంచెం వాళ్ళ పెత్తనం ఎక్కువ అవడము, వ్యక్తిగతంగా నాకు వాళ్ళకి ఎలాంటిది లేదు, మన అభిప్రాయాలను వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వలేదు, దాంట్లో మనం ఇమిడలేకపోయినాం. మన ఉద్దేశం ఏంటంటే రాజకీయంలో ఎదుగుదల కావాలనుకున్నాము, ఒక సేవ చేయాలనుకున్నాము. అలాంటప్పుడు మనం దీంట్లో ఉంటే కరెక్ట్ కాదు, మనం ఇంకో ప్లాట్ఫామ్ చూసుకోవాలనుకున్నాము. అప్పుడే ఐలన్న గారి సేవలుగిన ఊర్లలో చూస్తూనే ఉన్నాం జనంలో. నేను అప్పుడు సెకండ్ టైం పిఎస్ఎస్ డైరెక్టర్ నేను ఏకగ్రీవమైన. నా ఉద్యమ ప్రస్థానం ఏంటంటే అవతల పార్టీ ఏకగ్రీవం కావద్దు అనే ఉద్దేశంలో నేను రాజకీయంలోకి వచ్చి నేను ఏకగ్రీవం అయి బయటకు వచ్చి, నాకు ఇది ఒకటి కొంచెం ప్లస్ అని కాదు కానీ అది కొంచెం టీఆర్ఎస్ పార్టీ అయితే అది అయింది.
అది ప్లస్ అయింది,
అప్పటికి ఏంటంటే దాంట్లో ఇమడలేకపోయినా ఇమడలేకపోయినాక ఐలన్న గారి సేవలు ఇవన్నీ చూసినాం. అపోజిషన్ పార్టీలకు రూలింగ్ పార్టీ నుంచి నాకు తెలిసి ఫస్ట్ మా చేరిందంటే నేనే.
ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి అనూహ్యంగా జాబ్ చేస్తూ రావడం జరిగింది. జాబే బాగుండే అనిపించి అని మీకు ఎప్పుడైనా అనిపించింది? అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చాను, ఎందుకు వచ్చినా, ఎందుకు ఎందుకు వచ్చాను, ఇవన్నీ తలనొప్పులు ఉన్నాయి రాజకీయాల్లో అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అంటే నాకు అని అనిపించలేదు. అప్పుడప్పుడు కొన్ని ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఇంట్లో వాళ్ళు లేదా ఫ్రెండ్స్, రిలేషన్స్ ఇవన్నీ ఎందుకు, అవి చాలా డబ్బు ఉన్న వాళ్ళే, రాజకీయం చేయాలంటే ఇంకా గాడ్ ఫాదర్ ఉండాలి, ఇలా చాలా వచ్చినాయి. అప్పుడప్పుడు అనిపించేది కొన్ని బాధల ఉన్నా మనం తట్టుకోలేకపోతామా అనుకున్నాం. కానీ ఎప్పుడైతే నిరాశ చెందలేదు. ఇంట్లో వాళ్ళు కూడా అంటారు, నీకు ఇవన్నీ ఎందుకు, పిల్లలు ఉన్నారు, ఖర్చులు ఎందుకు, ఆ సిటీ పోయి ఏదైనా జాబ్ చేసుకుందాము, ఎందుకు ఇవన్నీ అనేది. కానీ నేను ఇప్పటికీ నిరాశ చెందలేను. కష్టపడ్డ కార్యకర్తకు అది ఏ పార్టీలు ఉన్నా ఎప్పుడైనా కష్టానికి, అది ఏ పని అయినా సరే కష్టానికి ప్రతిఫలం ఉంటుందని నేను నమ్ముతాను.
ముఖ్యంగా రాజకీయాల్లో అక్కడ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చాలామంది వ్యవహరిస్తుంటారు, ఇక్కడ మాట్లాడమే కానీ వ్యవహారమే కానీ. కానీ మీరు కొద్దిగా చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు, చాలా స్ట్రైట్గా మాట్లాడతారు అనేటటువంటి ఒక టాక్ టాక్ ఉంది. దానివల్ల మీకు ఎప్పుడైనా రాజకీయంగా ఇబ్బంది ఇబ్బంది ఏర్పడ్డదా?
చాలాసార్లు ఏర్పడది. నేను సోషల్ మీడియాలో అయినా సరే యాక్టివిటీ ఉంటాను, యాక్టివ్గా ఉంటాను. దానివల్ల ఏంటంటే మన పార్టీ వాళ్ళు కూడా కొంచెం ఏదన్నా ఇబ్బందిగా కరెక్ట్ కాదు అనిపించినప్పుడు కూడా నేను డైరెక్ట్ అనేది, డైరెక్ట్ అంటే వాళ్ళతో నాకు నీకెందుకు ఇవన్నీ,
అనేక సందర్భాల్లో మీ పార్టీ పైన కూడా, మీ పార్టీ నాయకుల మీద కూడా మీరు విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇది ఇది కరెక్ట్, ఇది వాస్తవం కాదు, ఇది కరెక్ట్ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అవును
అటువంటిప్పుడు బయట వాళ్ళు కూడా హట్ అవుతారు కదా.
హర్ట్ అవుతారు. నా ఉద్దేశం ఏంటంటే అది మనమైనా వేరేటోళ్ళైనా ఒకసారి తప్పు జరుగుకుంటే అలాగే పోతే దాన్ని జనము స్వీకరించరు. ఆ ఉద్దేశంలో నేను వాళ్ళని కూడా అన్న ఇది తప్పన్నా అని చెప్పి నేను విమర్శించిన. వాళ్ళ అనేది మన పార్టీ వాళ్ళే అంటే ఎట్లా అనేది అది కూడా కరెక్టేలే అనుకునేది. కానీ అది నా నైజం అంతే.
మీరు ఒక యువనేతగా ఉన్నారు. మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రాజకీయ యాక్టివ్ రాజకీయాల్లో కొనసాగుతున్నారు? మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి అసలు?
నేను అదే మొదటి నుంచి రెండు వేల ఒకటి నుంచి మామూలుగా ఉద్యమంలో పాల్గొన్నాను. ఇక ప్రత్యేక రాజకీయం అంటే మా రెండు వేల పన్నెండులో ఈ సింగిల్ విండో దాంట్లోకి వచ్చి ఓడిపోయిన తర్వాత అదే ఊపు స్టూడెంట్స్ అంటే అప్పుడు యూత్ మా దిక్కు చాలామంది ఉన్నారు. మాసాయిపేట పెద్ద పెద్ద లీడర్లు అందరూ ఒక దిక్కు ఉంటే యూత్ మొత్తం ఒక దిక్కున్నారు. సరే మేము ఓడిపోయినా సరే కానీ మాకు వచ్చిన ఓట్ల సంఖ్యను చూసి ఒక్కనికే ఓటు ఉంది, అలాంటిది ఇన్ని ఓట్లు వచ్చినాయా అని పెద్ద పెద్ద లీడర్లు కూడా వాళ్ళు సంబరాలు చేసుకోలేదు. నెక్స్ట్ అదే ఊపులా వేరే పార్టీ నుంచి మా పార్టీలో తీసుకొచ్చి సర్పంచ్ని గెలిపించినాయి. ఆ ఊపు అనేది పార్టీలా మేము మేము తీసుకొచ్చింది అప్పుడు ఆ తోటే ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్ సరే ఇప్పుడు యూత్ ఏంటంటే యువకుడు ఒక రాజకీయంలోకి వస్తే ఓ వార్డ్ నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ ఓ యూత్ అనేటువంటి నిలబడితే జనం అతనికి సపోర్ట్ చేశారనుకో, ఆ యూత్ ఆ యువకుడు ఏమనుకుంటాడంటే ఈసారి నేను సర్పంచ్ చేసిన జనాన్ని సేవ చేస్తే నెక్స్ట్ ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇంకేదైనా పై స్థాయి కావచ్చు, భవిష్యత్తు ఉంటుంది అని ఆశించి సేవ చేస్తారు, సర్వీస్ చేస్తారు, జనానికి అందుబాటులో ఉంటారు, పనిని వదిలిపెట్టి కూడా అందుబాటులో ఉంటారు.
భవిష్యత్తు ఉంటుందని ఊహిస్తారు.
అదే కొంచెం ఏజుడు అంటే వాళ్ళు చేయరని కాదు, వాళ్ళు కూడా సమాజ సేవ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు, చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే కొంచెం ఏంటంటే ఏజ్ అయిపోయింది, వాళ్ళకి ఇంకొక ఆశ ఉండదు, నెక్స్ట్ మెట్ ఎక్కుతా అనేది ఉండదు.
ఉండదు.
ఒక మామూలుగా ఒక డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వ్యక్తి ఓ సర్పంచ్ గెలిపిస్తే సేవ చేస్తాడు, చేస్తుండొచ్చు. కానీ ఆశతో చేసే సేవ వేరే ఉంటుంది, అప్పటి మటుకు సేవ చేసేది వేరే ఉంటుంది. నెక్స్ట్ ఎంపీపీ కావాలి లేదా జెడ్పీపీ కావాలి అని ఆశతో చేసేది వేరే ఉంటుంది సర్వీస్, దాంట్లో స్వార్థం అనేది ఉండదు.
యువతకైతే ఆ గోల్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఇంకా ఇంకా కార్యక్రమాలు ముందుకు తీసుకుంటే వెళ్ళిపోతారు.
ముందుకు తీసుకుపోతారు, జనానికి అందుబాటులో ఉంటారు, తన పనిని వదిలిపెట్టుకొని కూడా అందుబాటులో ఉంటారు, సేవ చేస్తారు. అందుకని జనం కూడా యూత్కు సపోర్ట్ చేయాలి
ఇప్పుడు రాజకీయాల్లో కానీ గ్రామాల్లో కానీ యువత రాజకీయాల్లోకి వస్తే యువతకు సపోర్ట్ ఉంటుందంటారా? ఖచ్చితంగా
ఖచ్చితంగా. జనం అంతా ఏంటంటే ఇప్పుడు ఇలా ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే అతన్ని గెలిపిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ మనకి ఏదన్నా చేయగలుగుతాడు.
అవును అవును.
ఈ కాలంలో ఏంటంటే పెద్ద మనిషి పెద్ద మనుషులు కదా, రేపు పొద్దున ఏదైనా పంచాయి వస్తాను, ఏదన్నా ఇంకేదన్నా ఏదైనా మాట్లాడవలసి వస్తే పెద్ద మనుషులు చేస్తారు కదా, యూత్ ఏంది అని కొంచెం వాళ్ళను డిసప్పాయింట్ చేస్తున్నారు. అలాంటిది అది మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళని ఎంకరేజ్ చేస్తే వీళ్ళు కూడా గదే పొజిషన్కి వస్తారు. యూత్ను కూడా సర్పంచ్ను ఎంపీటీసీని ఏదైనా సరే వాళ్ళు నిలబడ్డది ఏదే చిన్న స్థాయి నుంచి ఎవడైతే ఎదగాలనుకుంటారో వాళ్ళకి ఎంకరేజ్ చేసి యూత్కు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు సర్వీస్ చేస్తారు, యూత్ కూడా కొంచెం ఎంకరేజ్ అవుతుంది.
రాజకీయాలంటే ఒక రొంపి, అదొక బురద, ఇందులోకి యువత కానీ విద్యార్థులు కానీ రావద్దు అని చాలామంది అనుకుంటారు. కానీ రావచ్చు అంటారా? విద్యార్థులు యువత రాజకీయాల్లోకి వస్తే వారి భవిష్యత్తు నాశనం అవుతుందని చాలామంది అంటారు. ఎట్లుంటుంది అంటారు దీన్ని? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే దాంట్లో రెండూ కరెక్టే. Telangana ఉద్యమం వచ్చి కూడా చాలామంది ఏంటంటే, ఎగ్జాంపుల్ నేనే అనుకోండి, ఒక జాబ్ వదిలిపెట్టుకొని కూడా ఈ సైడ్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక వంద మంది వస్తే వంద మందికి అవకాశాలు దొరికాయి, కొందరు డ్రాప్ అయిపోతారు, కొందరు అదే కసి కసి నాకు రాజకీయమే ప్యాషన్ అనే ఉద్దేశంలో కొనసాగుతూనే ఉంటారు. లాస్ట్ వరకు కొనసాగే వాళ్ళకు కొందరికి వస్తుండొచ్చు, కానీ ఈ మధ్యలో పోయిన వాళ్ళకు అటు కొందరు పీజీలు ఆపేసి ఉద్యమంలో చేరిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు ఆపేసి ఇప్పుడు ఇంటికన్నో ఊర్లోనో ఏదైనా వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి కొంచెం ఇబ్బంది, అంటే ఉద్యమం కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది.
అవును.
ఇక కొందరికి ఏంటంటే ఇదే దాని మీద పోతే ఖచ్చితంగా రావాలనే అంటాం, రావద్దని అయితే అనము.
మీరు ఒక యూత్ లీడర్గా రాజకీయాల్లోకి రావాలనుకునే యువతకు విద్యార్థులకు మీరు ఎటువంటి సలహాలు ఇవ్వగలుగుతారు? మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు?
యూత్ అంటే సరే ఫస్ట్ కెరీర్ మీద దృష్టి సారించాలి. వాళ్ళకున్న పరిస్థితులు, వాళ్ళు చేయగలమా, ఏ దానికైనా ఒక గోల్ ఉంటుంది, అది మనం అనుకోని సడన్గా రాము.
గోల్ ఉంటుంది.
అది మన మనసులో ఎప్పుడైతే వస్తుందో దాని మీదే దృష్టి పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు
రాజకీయంగా మీకు ఏదైనా ఒక ప్రధానమైన లక్ష్యం ఉందా? అంటే చివరికి ఈ- ఈ పదవికి చేరుకోవాలి, లేకుంటే ఇది సాధించాలి రాజకీయాల్లో అనే ఒక ల- ఏదైనా లక్ష్యం బలంగా మీకున్నదా?
ఖచ్చితంగా. ఎందుకంటే మా ఊర్లో నేను ఏంటంటే రెడ్డి అయినా కానీ తెల్లారులేస్తే బీసీ వాళ్ళతో తిరుగుతాను, ఎస్సీ వాళ్ళతో తిరుగుతాను, ఎస్టీ వాళ్ళు కొందరు ఉన్నారు వాళ్ళతో కూడా తిరుగుతాను, వాళ్ళతో తిరుగుతాను, తింటాను, అన్నీ చేస్తాం. ఏంటంటే నేను ఒక జనరల్ అయినా కానీ నన్ను నేను అందరినీ కలిసిమెలిసి ఉంటాను, ఊళ్ళో అందరూ తెలుసు. మా రెడ్డిస్లో మా దగ్గర ఉన్న వాళ్ళందరూ నాకు రిలేషన్స్ అవుతారు, అన్నలు, బావలు, బామ్మర్దులు, అల్లులు వీళ్ళే అవుతారు. వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ దాదాపు ఏంటంటే వృత్తిరీత్యా వాళ్ళ జాబ్లు చేసుకుంటూ సిటీలోనే ఉంటారు. సిటీల్లో ఉండకుండా కూడా రెడ్డిస్ చాలా తక్కువ ఊళ్ళో ఉండేది. నేను ఇంకిద్దరు ముగ్గురం ఉంటాం అంతే. వాళ్ళు ఎప్పుడైనా సిటీకి పోతే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, రైతు భరోసా, రైతు బంధు, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళు ఫోన్ చేసి నాకు అడుగుతారు, అరే గవి కొంచెం చూడు, తమ్మి గవి కొంచెం చూడు అని. వాళ్ళు ఎప్పుడు మనోడు ఊళ్ళో ఒకడు ఉండు కదా అనే ఉద్దేశంలో నన్నే సంప్రదిస్తారు, భరోసా నన్నే సంప్రదిస్తారు.
అవును, అదొక భరోసా వాళ్ళకు.
ఫ్రెండ్షిప్ కూడా అట్లే ఉంటుంది. నేను ఏదైనా పండుగకు వాళ్ళు సిటీ నుంచి ఇక్కడికి ఎప్పుడో పండుగలకు వస్తారు, ఏదైనా బోనాల పండుగకు ఏదైనా వస్తప్పుడు ఏ లేదురా ఈ రోజు నేను ఏదో టూర్కి పోతున్నాను, ఈరోజు ఈ పండుగకు ఉండలేను అంటే వాళ్ళు కూడా ఏ వాడు ఉండనప్పుడు మనం ఊళ్ళోకి పోయి ఏం చేస్తాం, టైం పాస్ కాదు, వాడు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి పోదాంతి అని చెప్పి వాళ్ళు అనుకునే అంత ఉంటుంది.
వాయిదా వేసుకునేంత వరకు కూడా మీరు అభిమానం సంపాదించుకుని మీ మీద అంత నమ్మకం ఉంది.
అలా నా మీద అంత అది ఉంటుంది ఉంటుంది. అలాంటిది ఏంటంటే వీళ్ళందరికీ నేను ఫలానా పదవినే సాధిస్తాను కాకుండా రాజకీయంలో ఖచ్చితంగా మాత్రం నాకు ఒక ప్యాషన్ ఉంది. అది ఖచ్చితంగా అది ఏ పోస్ట్ అది ఇస్తాను, ఏ పోస్ట్ వచ్చినా మనకు లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల ఏది రాసుంటే దాని దాకా చేరుకుంటాను. ఖచ్చితంగా పబ్లిక్ సర్వీస్లో అయితే ఖచ్చితంగా నేను ప్రజాసేవలను అయితే కొనసాగుతాను.
కొనసాగుతారు.
Like and subscribe. Like and subscribe.